గండికోటలో హత్య జరిగిందనమాట. అంటే ఈ రోజు వెలుగులోకి వచ్చిందనమాట. హత్య చేసిన వాళ్ళు ఎవరైతే కన్నా కడప డిస్టిక్ సంబంధించి అనమాట. అయితే ఈమె ప్రొద్దుటూరులో చదువుతూ ఉందన్నమాట ఇంజనీరింగ్. అయితే కన్నా తన వెంబడి పడుతున్న అతను ఆమెను ఏడిపిస్తూ, అంటే రోజు బ్లాక్మెయిల్ చేస్తూ ఇలా, అంటే వీళ్ళు ప్రజెంట్ ఉండేది ఒక పల్లెటూరు అంట. పల్లెటూరు నుంచి ప్రొద్దుటూరుకు వెళ్ళారు. ఆ ప్రొద్దుటూరుకు వెళ్ళినా కూడా ఈ అబ్బాయి రోజు బైక్ లో అక్కడికి వెళ్ళేవాడు అనమాట. నువ్వు నన్ను కలవకపోతే నేను హ్యాండ్ కట్ చేసుకుంటాను ఇలా బెదిరింపుడికి ఆమె అరే అతను చనిపోతే నా మీదకి వస్తాడని అనే భయంతో ఈమె కలిచేదనమాట. అతన్ని కలవడం, మాట్లాడడం అలా చేసేది. అయితే ఇది ఏం జరిగింది తర్వాత ఈ రోజు ఏం జరిగింది, మార్నింగ్ వాళ్ళు వెళ్ళారంట. ఒక 8:30కి అలా గండికోటకి వెళ్ళి మరి 10:30కి ఇద్దరు వెళ్ళారనమాట వీళ్ళు. కానీ 10:30కి అతను ఒక్కడే బైక్ లో వచ్చాడు అనమాట. ఇదంతా ఎక్కడ రికార్డ్ ఏంటంటే కనుక అక్కడ అమౌంట్ పే చేస్తాం కదా, టోల్ ఫీ సంథింగ్ ఉంటాయి కదా, అక్కడ దాంట్లో రికార్డ్ అయింది అనమాట. ఫైనల్ గా ఇతను మొత్తం అంటే ఆ గండికోట అంతా చూడడానికి చాలా మంది వేరే వేరే కంట్రీ స్టేట్ నుంచి కూడా వస్తూ ఉంటారు. ఎందుకంటే గండికోట ఒక టూరిస్ట్ ప్లేస్ అనేసి మన అందరికీ తెలుసు అనమాట. సో అక్కడ అంటే చాలా మంది వీళ్ళు ఏ దానికి ప్రిఫర్ ఇస్తారంటే కనుక అక్కడ న్యూ న్యూ ప్లేసెస్ సెర్చ్ చేయడం, తెలుసుకోవడం, చాలా మంది యూట్యూబర్స్ కానీ లేకపోతే సోషల్ మీడియాలో ఏమైనా కొత్తవి కనబడితే కనుక పోస్ట్ చేద్దాం అనేసి చాలా కనుక్కోవడానికి చాలా మంది తిరుగుతారు. అప్పుడు ఎవరు ఏం పట్టించుకోరు అనమాట. అరే ఎటువైపు వెళ్ళినా కూడా అందరూ అరే ఏమైనా చూడడానికి వెళ్తున్నారా, ఏమైనా తెలుసుకోవడానికి వెళ్తున్నారా అనేసి అనుకుంటారు. కానీ ఎవరు కూడా ఎందుకు వెళ్తున్నావు, అక్కడ ఎందుకు వెళ్తున్నావు అనేసి ఆపరు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే కనుక మనం చాలా మూవీస్ లో చూసామన్నమాట, పొలిమేర 2 ఇలా సంథింగ్. అక్కడ మనకి ఒక గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడి బ్యాక్ సైడ్ అయితే కూడా మొత్తం అంతా కూడా ముళ్ళ పొదలు అనమాట. కంప చెట్లు ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయన్నమాట. ఈ కంప చెట్లు అన్నీ ఉన్నప్పుడు అక్కడికి ఎవరు వెళ్తారు? మనము ఆ పైకి ఎక్కి చూస్తే కూడా మొత్తం వ్యూ అంతా కనిపిస్తుంది. సరే ఓకే వ్యూ చూస్తాం కానీ ఎవరైనా అంతా జనాలు తిరిగే ప్లేసెస్లకి మనం వెళ్తాం కానీ ముళ్ళ పొదలకు మనం వెళ్ళాం కదా. ఈ డెడ్ బాడీ అనేది ఆ ముళ్ళ పొదల్లో పోలీసులు కనపడింది. ఆ డెడ్ బాడీ పైన అంటే చెప్పరాదు, అంటే సంథింగ్ ఆ డెడ్ బాడీ మొత్తం ఎలా అంటే కనుక మనము ఎవరన్నా మన పైన ఫోర్స్గా బలవంతంగా మనల్ని పట్టుకున్నప్పుడు మనం బరికినప్పుడు ఎలా అయితే కనుక ఘాట్లు పడతాయో అలా మొత్తం ఫేస్ పైన అంతా ఘాట్లు పడడం.
8:30కి ఎంటర్ అయినారు. 10:30కు వాడు దెంగపోయినాడు.
ఇంకా ఓపెన్గా చెప్పాలంటే ఆమె ఒంటి పైన దుస్తులు కూడా లేవన్నమాట. అయితే ఇక్కడ ఇంకొక హాట్ టాపిక్ ఏమిటంటే వాళ్ళు అతనికి బైక్ కూడా లేదంట.
8:30కి ఎంటర్ అయినారు. 10:30కు
అంటే వాళ్ళ అమ్మ నాన్నలు కూడా అంతగా పట్టించుకోరు. వాడు ఇంటర్తోనే మొత్తం చదువు అంతా చాలి చేశాడు, అంటే చదువు నిలిపేసాడు, స్టాప్ చేశాడు.
8:30కి ఎంటర్ అయినారు. 10:30కు వాడు దెంగపోయినాడు.
ఇంకా అప్పటి నుంచి ఆమె పైన అట్లా, అంటే ఆమె మైనర్ అని కూడా చెప్తున్నారు, మైనర్ బాలిక పైన ఈ యొక్క దుర్ఘటన జరిగింది అనేసి.
8:30కి ఎంటర్ అయినారు. 10:30కు వాడు దెంగపోయినాడు.
అయితే అక్కడ ఏం జరిగిందే, అత్యాచారం కూడా చేసి చంపేశాడు. ఆమె యొక్క చున్నీతోనే, అంటే ఆమె డ్రెస్ కున్న చున్నీతే ఆమె మెడకేసేసి చంపేసి ఆ ముళ్ళ పొదల్లో పారేశాడు అని కూడా అంటున్నారు.
8:30కి ఎంటర్.
అయితే చేసింది ఇంకొకటి ఏమంటే హాట్ టాపిక్, ఇతను వెళ్ళినప్పుడు అతని బ్యాక్కే ఒక బైక్ ఫాలో అయిందనమాట. అక్కడ కూడా ఇద్దరు మెంబర్స్ వచ్చారనమాట. అంటే ఇతను వెళ్ళి ఆ ఇద్దరితో కలిసి వీళ్ళు ముగ్గురు ఆమెను అత్యాచారం చేసి చంపేశారా అనే ఒకటి పాయింట్ మనకి వెలుగులోకి రావాలి. దానిపైన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అండ్ ఇంకా ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పాల్సింది ఏమిటంటే ఇతను 8 అంటే 1.5 hour 2 hours లో మొత్తం ఈ పని అంతా రౌండ్ చేసుకుని ఇతను బ్యాక్ వచ్చాడు. వెళ్ళేటప్పుడు ఇద్దరు వెళ్ళారు, మనకి ఇక వీడియోలో కనిపిస్తుంది. వెళ్ళేటప్పుడు ఇద్దరు వెళ్ళారు, వచ్చేటప్పుడు ఒక్కరు వచ్చారు. ఈ అసలు వాళ్ళ యొక్క పేరెంట్స్ అయితే కనుక ఆ ఘోరాన్ని భరించలేక వాళ్ళ యొక్క రోదన అయితే కనుక చూడలేము. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ వింటూ ఉంటే కనుక వాడైతే ఎవడైతే చిక్కుతాడో వాడిని అయితే మీరు ఏం చేస్తారంటే చెప్పనవసరం లేదు. అండ్ ముఖ్య అంటే ఇలాంటి కిరాతకులు అంటే టూరిస్ట్ ప్లేసెస్ లేక వెళ్ళే అని కాదు, కానీ ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏమిటంటే నమ్మినప్పుడు ఎలా చూసుకోవాలి అనేది ఒకటి. అంటే అక్కడ ఏం జరిగింది, ఏం ఇన్సిడెంట్ జరిగింది అనేది ఆ ముగ్గురు నిందితులు లేదంటే ఆ ఒక్కరిని పట్టుకుంటే మిగతా అంతా వస్తారు. ఆ ఒక్కరితోనే ఈ యొక్క మొత్తం అంతా సర్కిల్ అనేది ఫామ్ అయిందనమాట. ఇది ఎలా జరిగింది అనేసి, అసలు ఏం జరిగింది, ఏం దుర్ఘటన జరిగింది, అసలు అక్కడ ఏం జరిగింది, ఆ బ్యాక్ సైడ్ ముళ్ళ పొదల్లోకి పారేసి వచ్చేసారంటే అసలు ఏమనాలి వాళ్ళని, నాకైతే అర్థమే కాలేదనమాట. ఇది జస్ట్ నేను ఇలా కిందికి వెళ్ళానో లేదో సంథింగ్ 2 వీడియోస్ పోస్ట్ చేశాను, షార్ట్ వీడియోస్. కిందికి వెళ్ళాను, కిందికి వెళ్తాను వెంటనే హాట్ టాపిక్ అనేసి నాకు ఇక్కడ నోటిఫికేషన్ వచ్చింది. ఏంటని చూస్తే ఇది ఓకే, ఇలాంటి అప్డేట్ మనము మన యూజర్స్కి ఇద్దామనేసి నేను వచ్చాను. సో ఈ వీడియో చూసేయండి. ఈ వీడియో గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా ఆ వీడియో మనం మన ఛానల్లో పోస్ట్ చేద్దాం. మీరైతే కనుక వెంటనే bell icon and subscribe button on చేసుకోండి. ఓకే.